ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. శ్రీమతి ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాము. మనము పోయిన వారము సాంఖ్య యోగంలో పదకొండవ శ్లోకము చెప్పుకున్నాం. పదకొండవ శ్లోకము నుంచే భగవద్గీత అనేది మొదలవుతుంది. అక్కడి నుంచే భగవంతుడైన శ్రీకృష్ణుడు మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆ రోగికి చికిత్స ఏదైతే చెప్పబడుతుందో దానిని వైద్యముగా మనం చెప్పుకుంటాం. అలాగే సర్వ దుఃఖాలకు నివారణోపాయమైనటువంటి జ్ఞానమే నిజమైన మందు. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి మొదలుపెట్టి చెప్పబడిందో అదే జ్ఞానం, దాని నుంచే మనం తీసుకున్నట్లయితే పదకొండవ శ్లోకము అని మనం చెప్పుకున్నాం. అక్కడి నుంచే భగవంతుడు చెప్పడం మొదలుపెట్టాడు. దేని గురించి దుఃఖించవలనో దాని గురించి నువ్వు దుఃఖించటం లేదు, కానీ నీ తెలివంతా వాడి ఒక పండితుల్లాగా మాట్లాడుతున్నావు. గతులు కలిగినా గతులు లేని వాటి గురించి పండితులు బాధపడరు అని మనకి పదకొండవ శ్లోకంలో తెలియజేశాడు. ఇక్కడ గతులు కలిగినా గతులు లేని అంటే చర అచర ప్రకృతి గురించి బాధపడరు, దానికి అతీతమైనటువంటి దైవం గురించే పండితులు దుఃఖిస్తారు అని చెప్పాడు. ఇక్కడ అర్జునుడు కూడా అడిగింది భౌతిక విషయమైనటువంటి ఆ చర ప్రకృతి గురించే బాధపడ్డాడు, కానీ ఆ దైవం గురించి బాధపడలేదు, దైవంలోకి చేరాలని బాధపడలేదు. అదే విషయమే మొదటి శ్లోకంలో తెలియజేశాడు భగవంతుడు. ఇక పన్నెండవ శ్లోకం మనం చూద్దాం. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామ సర్వే వయమతః పరం. ఇది jeevatma సంబంధించిన శ్లోకము. ఇందులో ఏం చెప్తా ఉన్నాడంటే, నేను లేకుంటిననుట ఎప్పటికీ లేదు, నీవు ఎప్పటికీ ఉందువు.
ఈ ధరణి పాలించు రాజులు కూడా ఎప్పటికీ ఉందురు. ఇక ముందు కూడా మనమందరము లేకపోవునను లేకపోవుటనన్నదే లేదు, లేకుండా పోతామనేదే లేదు. ఇక్కడ వివరం ఏం తెలియజేస్తుందంటే, నువ్వు నీ బాధంతా ఏంది, ఈ సమస్త జీవరాశులన్నీ కూడా లేకుండా పోతాయనే. కానీ అలా జరగదు, ఎవరు లేకుండా ఎప్పటికీ పోరు. జీవరాశులైన వాళ్ళు, జీవరాశుల విషయానికి వస్తే నేను, నువ్వు, ఈ భూమిని పాలించే వాళ్ళు, తర్వాత జీవము గల ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా లేకుండా పోతారనేది అసత్యము. అందరూ ఉంటారు, అందరూ ఉంటారనే భగవంతుడు చెప్తుండు. దానికి ఒక ప్రశ్న ఏమొస్తుందంటే, మనమేమో పుట్టుతున్నాం, పెరుగుతున్నాం, కొంతకాలం ఉంటున్నాం, చనిపోతా ఉన్నాం కదా, మరి అట్లాంటప్పుడు శాశ్వతంగా ఏడుంటున్నాం? ఉండం కదా. మరి ఎప్పటికీ ఉంటాము అనేది సత్యం అనేది ఎట్లా అనగలము అని ఒక ప్రశ్న అనేది వస్తు వస్తుంది. ఆ ప్రశ్నకు మనకు ఈ పదమూడవ శ్లోకంలో భగవంతుడు సమాధానం చెప్తా ఉన్నాడు. దేహినో అస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిర్ధీర తత్ర నముహ్యతి. ఇది జీవాత్మకు సంబంధించిన శ్లోకమే. ఎందుకంటే అర్జునుడు జీవాత్మగా ఉండి బాధపడ్డాడు, జీవాత్మలన్నీ కూడా చనిపోతాయి అని అనుకున్నాడు కదా, అంటే చనిపోతే ఇంకా లేకుండా పోతారు అనుకున్నాడు కదా. దానికి సంబంధించిన శ్లోకమే, వాటి గురించే చెప్పబడేది కాబట్టి పదమూడవ శ్లోకము జీవాత్మకు సంబంధించిన శ్లోకమే. దేహికి దేహమునందు బాల్యము, యవ్వనము, కౌమారము, ముసలితనము ఒక వరుస క్రమంలో కలుగుతూ ఉంది. అలాగే శరీరాన్ని వదిలిపోయే మరణం కూడా కలుగుతుంది అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. దీని యొక్క వివరం మనం బాగా తెలుసుకోవాలి. ఇప్పుడు దేహి అంటే దేహంలో నివసించే వాడిని దేహి అంటున్నాము. దేహంలో మూడు ఆత్మలు నివసిస్తున్నాయి, జీవాత్మ, ఆత్మ, paramatma. అయితే మనం ఏ శ్లోకాన్నైనా కానీ అంటే ఈ ఆత్మలకు సంబంధించిన విషయాలను సందర్భానుసారంగా అర్థం చేసుకోవాలి. సందర్భానుసారంగా అర్థం చేసుకోకుండా ఆత్మకు చెప్పిన చోట జీవాత్మకు, జీవాత్మకు చెప్పిన చోట ఆత్మకు, తర్వాత పరమాత్మకు చెప్పిన చోట జీవాత్మకు అర్థం చేసుకున్నట్లయితే అది ఏమవుతుంది, మనకి జ్ఞానం సరిగ్గా అర్థం కాదు. చాలామంది వ్యాఖ్యానాలు రాశారు కదా భగవద్గీతకు. ఆ వ్యాఖ్యానాలు రాసిన దాంట్లో వాళ్ళంతా కూడాను ఈ శ్లోకాన్ని ఆత్మకే చెప్పారు అని తెలియజేశారు. అయితే దేహి అన్నప్పుడు మూడు ఆత్మలు దేహంలో ఉన్నాయి. పరమాత్మ ఏమో దేహం లోపల, దేహం బయట అంతటా ఉన్నాడు. అంటే దేహం లోపల కూడా ఉన్నాడనే కదా. ఆ విధంగా చూసినప్పుడు మూడు ఆత్మలు దేహంలో ఉన్నాయి కదా. మూడు ఆత్మలు దేహంలో ఉన్నప్పుడు ఏ దేహి గురించి చెప్పింది అంటే ఏ ఆత్మ గురించి చెప్పింది ఇందులో అనేది తప్పకుండా తెలుసుకోవాలి. ఇలాంటి పొరపాట్లు జరగొద్దన్న ఉద్దేశంతో స్వామివారు ప్రతి శ్లోకానికి కుడివైపు క్రింది భాగంలో ఈ శ్లోకం దేని గురించి చెప్పబడ్డదో అని గుర్తించి పెట్టారు, అక్కడ రాసి పెట్టారు. ఆ విధంగా మనం చూసుకుంటూ చదువుకుంటూ ముందుకు పోవాలి. ఇక్కడ అర్జునుడు మానవ మాతృలైన జీవాత్మలను జీవాత్మలు అనబడు వాళ్ళ గురించే అడిగిండు. దైవ స్వరూపమైన ఆత్మ గురించి అసలు అడగనే లేదు అర్జునుడు. కాబట్టి ఈ శ్లోకం అనేది జీవాత్మకు సంబంధించిందే. జీవాత్మ ఒక శరీరాన్ని ధరించినప్పుడు ఆ శరీరము అంటే వయసు పెరుగుతున్నా కొద్దీ మొదటేమో బాల్యము అంటాము, తర్వాత కొంతకాలానికి యవ్వనం స్థితి వచ్చిందని, ఆ తర్వాత కొంతకాలానికి కౌమార దశ, ఆ తర్వాత కొంతకాలానికి ముసలితనము అనేది వస్తుంది. ఆ విధంగా శరీరానికి కాలం గడుస్తున్నా కొద్దీ వయసు పెరుగుతూ పోతూ ఉంటుందే కానీ లోపలున్న జీవాత్మకు మాత్రం పెరగటము తరగటం అనేది లేదు. వయసు పెరగటం కానీ తగ్గటం అనేది లేదు. వయసు పెరగడం ఒక్క శరీరానికే కాక శరీరంలోకే కాక శరీరమందే బాల్య యవ్వన కౌమార వృద్ధాప్య దశలు ఏర్పడుతున్నాయి. అంటే శరీరానికి వయసు పెరుగుతుంది, పెరగడం వల్లే ఏమవుతుందంటే ఆ శరీరానికి బాల్యము, యవ్వనము, కౌమారము, వృద్ధాప్యం అనే దశలు ఏర్పడతా ఉన్నాయి అన్నట్టు. మనం దీన్ని బాగా అర్థం చేసుకోవాలంటే దానికి సంబంధించి స్వామివారు ఒక శ్లోకాన్ని, ఒక ఉదాహరణని తెలియజేశారు. అదేంటంటే, ఇప్పుడు మనకు ఒక కారో జీపో ఉంది అనుకుందాము. ఆ అది బాగా నడుస్తున్నంత వరకు ఆ కారులోనో జీపులోనో ఎక్కి మనం ప్రయాణం చేస్తూ ఉంటాము. ఆ కారు నడుస్తూ పోతా ఉంటే కొంతకాలానికి దాని టైర్లు ఏమైపోతాయి, అరిగిపోతూ ఉంటాయి. అట్లా కారు టైర్లు అరిగిపోతాయి కానీ కారు లోపల కూర్చున్న కాళ్ళు ఏమన్నా అరుగుతాయా అంటే ఆహా, అలా జరగనే జరగదు.
కాలు అది టైర్లు మొత్తం అరిగిపోయి ఆ చక్రాలు అరిగిపోయి అవి దొల్లలేని స్థితికి ఏర్పడ్డప్పుడు మనం ఏం చేస్తాము? ఆ చక్రాలను తీసేసి అవి పనికిరావు, అరిగిపోయినవి అని చెప్పి కొత్త టైర్లు వేసుకొని మళ్ళా మనం ప్రయాణము కొనసాగిస్తూ ఉంటామన్నట్టు. అలాగే శరీరాన్ని ధరించినటువంటి, శరీరంని వాడుకుంటున్నటువంటి జీవాత్మ జీవాత్మకు శరీరము బాల్యములో ఉన్నా, యవ్వనంలో ఉన్నా, వృద్ధా కౌమారము వృద్ధాప్యములోకి వచ్చినా కూడా జీవాత్మకు ఏమాత్రము వయసు పెరగటం కానీ తరగటం కానీ జరగదు. ఎట్లా మనము ఏ విధంగా అయితే కారు టైర్లు అరిగిపోతే కొత్త టైర్లు మార్చుకొని ప్రయాణం చేస్తూ ఉన్నామో, అలాగే ఈ పాతబడిపోయిన శరీరం ఉందే, ఆ శరీరము పూర్తి శిథిలావస్థకు చేరిపోయి శరీరము కదలలేని మెదలలేని ఎందుకు పనికిరాని స్థితికి వచ్చినప్పుడు అప్పుడు జీవాత్మ ఆ శరీరాన్ని వదిలిపోతాడు. మరణం వస్తుంది, శరీరాన్ని వదిలిపోయి కొత్త శరీరంలోకి ప్రవేశిస్తాడు అన్నట్టు. ఆ కాబట్టి ఎంతకాలం జరిగినా ఎన్ని ఏండ్లైనా కానీ జీవాత్మ ఎప్పటికీ అలాగే ఉంటాడు. వాటిలో వాడిలో మాత్రం ఎలాంటి మార్పు రాదు. శరీరాన్ని ధరించినప్పుడు ఒక శరీరంలో పేదోడుగా ఉండొచ్చు, ఒక శరీరంలో ధనికుడుగా ఉండొచ్చు, ఒక శరీరంలో రాజుగా ఉండొచ్చు, ఇంకో శరీరంలో బంటుగా ఉండొచ్చు, అట్లా మారుతూ ఉండొచ్చు. కానీ వాని యొక్క హోదాలు వానిలో మాత్రము ఏ మార్పు రాదు. అందుకే భగవంతుడు ఏమన్నాడంటే, నువ్వు కానీ రాజులు కానీ ఎవరు అయినా కానీ లేకుండా పోతారనేది లేదు అని చెప్పిన చెప్పాడు. ఇంకా కొందరికి ఒక సందేహం వస్తుంది. సరే, మామూలు జీవాత్మలకి ఈ సూత్రం వర్తిస్తుంది అనుకుందాము, మరి భగవంతుడైన శ్రీకృష్ణుడే కదా ఇది చెప్పింది, ఆయన కూడా నేను నేను కూడా ఆయన్ని ఆయన్ని కూడా కలుపుకొని చెప్పింది కదా, మరి ఈ సూత్రం ఆయనకు కూడా వర్తిస్తుందా అని ఆ ఒక అనుమానం అయితే రావచ్చు. దాని సమాధానం ఏంటంటే, దేవుడు భగవంతునిగా వస్తే మనిషి వలె వస్తాడు, సాధారణ మనిషి లాగానే కనిపిస్తూ ఉంటాడు. అంటే మనిషి అంటే మనకు కనిపించే మామూలు మనిషి లాగానే ఆయన కూడా కనిపిస్తాడు. కాబట్టి ఆయన ఎప్పటికీ ఉండేవాడే. దేవుడు శాశ్వతుడు, ఆయన ఎప్పటికీ ఉండేవాడే. ఆయన శరీరాన్ని ధరించి వస్తే అందరి వలె జీవించి అందరిలాగానే ఆ శరీరానికి కూడా మరణం వస్తుంది. కాబట్టి ఆయన్ను కూడా కలుపుకొని ఆ ఇక్కడ చెప్పాడు మనకి. ఇంకో ప్రశ్న వస్తుంది ఇక్కడ ఏంటంటే, ఒకవేళ జీవాత్మ జ్ఞానాన్ని తెలుసుకొని మోక్షాన్ని పొందాడే అనుకోండి, అప్పుడు ఆ జీవుడు, ఆ జీవాత్మ అంతటా వ్యాపించి ఉన్న పరమాత్మలో కలిసిపోతున్నాడు కదా. అందుకే ఆయన్ని క్షరుడు, జీవుణ్ణి క్షరుడు అన్నారు, అంటే నాశనమైపోయేవాడు అన్నారు కదా. అట్లా పరమాత్మలో చేరిపోయినప్పుడు నాశనమైపోయినట్లే కదా. ఆ మరి అలాంటప్పుడు ఎప్పటికీ లేకుండా పోవునంట అనటంలో గొప్పతనం ఏమన్నా ఉందా అనే అనుమానం రావచ్చు, ప్రశ్న రావచ్చు. దానికి సమాధానం ఏంటంటే, ఇక్కడ శ్లోకంలో జీవులకే చెప్పినా కూడా అది అజ్ఞానంలో మునిగి ఉన్నటువంటి జీవులకు మాత్రమే చెప్పబడినది ఈ విషయము. సర్వసాధారణ జీవుల గురించి చెప్పిందే తప్ప ఇతరం కాదు. ఎందుకంటే శరీరాలు నశించినప్పుడు, అంటే చంపబడినప్పుడు లేక మరణం పొందినప్పుడు అందులో గల జీవుడు కూడా నాశనమైపోతాడేమోనని అర్జునుడికి అనుమానం అనుమానం వచ్చింది. దానికి తగ్గట్లుగానే శరీర మార్పిడిలో జీవాత్మ నాశనం కాడు అని ఇక్కడ భగవంతుడు తెలియజేసిండు. ఇది ఒక శరీర మార్పిడి లో, అంటే శరీరం నశించిపోయినప్పుడు జీవాత్మ యొక్క స్థితి ఎలా ఉంటుందనే దాని గురించే చెప్పారు. కాబట్టి ముందు ముందు శ్లోకాల్లో కర్మ నశించిపోయినప్పుడు జీవాత్మ పూర్తిగా నశించిపోతాడు, అందుచేత జీవాత్మను క్షరుడు అని అంటారని తెలియజేస్తారు. ఈ శ్లోకంలో ముఖ్యంగా మూడు ఆత్మల యందు కేవలం ఒక జీవాత్మ గూర్చి చెప్పబడింది. అది కూడా శరీరం పతనమైనప్పుడు, నాశనం అయిపోయినప్పుడు జీవాత్మ ఆ పోకుండా, అంటే నాశనం అయిపోకుండా ఎక్కడో ఒక చోట మనగలుగుతూనే ఉంటాడని తెలియజేశారు. ఇది శరీరం నాశనం అయిపోయినప్పుడు జీవాత్మ మార్పును గురించే చెప్పారు, కానీ కర్మ నాశనమైనప్పుడు ఆ జీవాత్మ స్థితి గురించి చెప్పలేదు. ఇంకా ఇంకా చెప్పాలంటే చాలా భగవద్గీతలు ఎందరో రాసి పెట్టినట్లు ఈ శ్లోకం ఆత్మకు కాదు, ఇది ఇది జీవాత్మకు అని మనము తెలుసుకోవాలి. ఇంకా ఆ ఈ విషయం తెలిసిన తర్వాత అర్జునుడు లేక మనము కానీ ఎదుటివాడు కానీ మన ఇంటిలో వానికి శరీర దశలన్నీ జరిగిపోయినప్పుడు వీడు శరీరాన్ని మాత్రం వదిలిపోయినాడు, వీడు నాశనం పొందలేదు, వీడు ఉన్నాడు, వాని కోసం ఎందుకు ఏడవాలి అని తెలిసినా కూడా మనకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తి అయినందువల్ల మనం ఏం చేస్తామంటే మన దగ్గర లేకుండా పోయాడు అనో, మనకి మనకు దూరంగా వెళ్ళిపోయాడనో, ఈ శరీరాన్ని వదిలి ఎక్కడికో పోయాడో, ఎక్కడి ఎక్కడికో వెళ్ళిపోయాడనో మనము ఏడుస్తూ ఉంటాము. అదైతే తప్పకుండా జరుగుతూనే ఉంది, అందరూ కూడా అదే చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ వాడు చనిపోయాడని కాదు, వాడు దూరమైపోయాడని ఏడుస్తున్నామని కొందరు అంటుండగా మనం విన్నాం, కొందరు అంటుండగా విన్నాం. వాడు ఎక్కడికో వెళ్ళిపోయిండు, ఈ దేహాన్ని వదిలిపెట్టేసిపోయిండు, మమ్మల్ని వదిలేసి వాడు వెళ్ళిపోయిండు అని. అంటే అక్కడే మనం అర్థం చేసుకోవచ్చు, వాడు ఉన్నాడనే కదా, ఇంకా వాడు ఉన్నాడు, ఈ శరీరాన్ని మాత్రం వదిలిపెట్టాడు. అంటే శరీరం నశించిపోయింది, వాడు నశించిపోలేదు, వాడు మరొక జాగాలోకి మరొక దేహాన్ని ధరించి అక్కడ జీవితాన్ని ఆ, కొనసాగిస్తూ ఉన్నాడు. ఇంకా ఆ, తర్వాత శ్లోకము మనం వచ్చే వారం చెప్పుకుందాము. ఆ శ్లోకంలో మరింత వివరం, మనం ఎందుకు ఏడుస్తున్నాము అనే విషయం గురించి బాగా వివరంగా తెలియజేశాడు భగవంతుడు. మంగళం వాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధాత్మ నమస్కారం.